శ్రీమాత్రే నమః. ద్రాం దత్తాత్రేయ నమః. శ్రీ గురుభ్యో నమః. చాలామంది బాగా చదువుకుని కూడా ఉద్యోగం రాకపోవడం, లేదా దగ్గరికి వచ్చి ఆ ఉద్యోగం మళ్ళీ వాయిదా పడడం, లేదా ఉద్యోగంలో ఇబ్బందులు కలగడం, ఇలాంటివి ఉన్నప్పుడు ముందర జాతక భాగం పరిశీలన చేసి శని యొక్క దుష్ప్రభావం ఉన్నట్లయితే ఆ యొక్క ఉద్యోగంలో ఆటంకాలు ఉంటూ ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో శనివారం నాడు నానబెట్టినటువంటి నల్ల శనగల్ని ఉప్పు లేకుండా మసాలాలు మసాలాలు అవి వేయకుండా ఆవు నూనెలో ఉడికించి వీటిని కుక్కకు కానీ ఆవుకు కానీ మరి ఏదైనా జంతువులకి తినిపించితే మంచి ఫలితాలు వస్తాయి. మూడు శనివారాలు చేయవలసి ఉంటుంది ఈ విధానం. అలాగే శనివారం నాడు చీమలకి పిండి, చేపలకు కూడా వేసేటువంటివి ఉంటాయి, అవి కూడా వేయచ్చు. దీనివల్ల ఉద్యోగంలో పురోగతి. చేసినప్పుడు స్వీట్స్ తినకూడదు. ఇలా కొన్ని శనివారాలు చేస్తే మంచి పరిహారంగా మనం చెప్పుకోవచ్చు. అయితే కోరుకున్న ప్రదేశంలో ఉద్యోగం కోసం ఎదురు చూసేవాళ్ళు శనివారం నాడు సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవు నూనెతో దీపం వెలిగించండి. తర్వాత చాలీసా, శని స్తోత్రాన్ని పఠించడం మంచిది. ఇలా మూడు శనివారాలు చేయడం శుభయుక్తం. రావి చెట్టు కింద నాలుగు ముఖాల ఆవదో ఆవునూనె దీపం, అంటే నాలుగు వైపులా నాలుగు ఒత్తులు వచ్చే విధంగా వెలిగించి శని మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఉద్యోగం వచ్చే అవకాశం కూడా వస్తుంది. తర్వాత ఇదంతా అయిన తర్వాత రావి చెట్టుకి ప్రదక్షిణ చేయాలి పదకొండు సార్లు. ఇలా పదకొండు శనివారాలు చేయండి, మంచి ఫలితాలు వస్తాయి. అలాగే శనివారం సాయంత్రం ఒక గిన్నెలో ఆవ నూనె తీసుకుని, అంటే ఆవాలతో చేసినటువంటి నూనె తీసుకుని ఎడమ చేతి మధ్య వేలును అందులో ఉంచి శని మంత్రాన్ని జపించి ఈ నూనెతో కానీ రావి చెట్టు కింద దీపం వెలిగించినట్లయితే ఈ పరిహారం కూడా మంచిగానే ఉంటుంది. శ్రీమాత్రే నమః.